తెలంగాణ రాష్ట్రంలో చారిత్రక కట్టడాలు. కట్టడం ఓరుగల్, జిల్లా వరంగల్. నిర్మించిన వారు కాకతీయులు. గద్వాల జోగులాంబ, సోమనాద్రి, గోల్కొండ, హైదరాబాద్ కులీ కుతుబ్షా, రాచకొండ, నల్గొండ రేచర్ల సింగమనాయకుడు, దోమకొండ, కామారెడ్డి కామినేని వంశస్థులు, భువనగిరి, యాదాద్రి త్రిభువన మల్ల విక్రమాదిత్యుడు, దేవరకొండ, నల్గొండ రేచర్ల పద్మనాయకుడు, ఖమ్మం ఖిల్లా, ఖమ్మం కాకతీయ రాజులు, మెదక్ కోట, మెదక్ ప్రతాపరుద్రుడు, ఫలక్నుమా, హైదరాబాద్ సర్ వికార్ ఉల్ ఉమ్రా.